అందరికీ నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. ఈ ఫోటోలో చూపిస్తున్న వ్యక్తి పేరు ప్రవీణ్ పగడాల. ఆయన క్రిస్టియన్ కమ్యూనిటీలో చాలా మంచి పేరు సంపాదించుకోవడం జరిగింది. ఆయన అనేక సభలు పెట్టడం, ఆ సభల ద్వారా క్రిస్టియన్ కమ్యూనిటీలో ఒక ఉత్తేజం కానీ ఒక చైతన్యం కానీ తీసుకురావడం జరిగింది. సరే, ఏది ఏదేమైనా కూడా అర్ధరాత్రి ఆయన అనుకోకుండా నిర్జీవంగా పడి ఉన్నాడు. మొత్తం అంటే ఆయన్ని కనుగొనడానికి నిద్రలేసిన టైంకి దాదాపు ఆరున్నర ఆరున్నర ప్రాంతంలో ఆయన్ని రోడ్డు పైన వెళ్ళేవారు చూడడం, తర్వాత హాస్పిటల్ తరలించడం, అక్కడ చనిపోయి ఉండడం జరిగింది. ఈ విషయం పైన ముఖ్యంగా ఎక్కడ లేని రాజకీయాలు, దేశంలో ఎక్కడెక్కడ ఉండవు అటువంటి రాజకీయాలు, ఈవెన్ తెలంగాణలో కూడా ఉండవు అటువంటి రాజకీయాలు, కేవలం మన ఆంధ్రాకు మాత్రమే చెందుతుంది అటువంటి రాజకీయాలు. ఎందుకంటే మన ఆంధ్ర రాష్ట్రంలో ఒక పార్టీ, ముఖ్యంగా వైసీపీ పార్టీ, శవాలపైన చిల్లరేరుకునే రకాలు, అదేవిధంగా గోతికాడ నక్కల మాదిర వెయిట్ చేసే రకాలు ముఖ్యంగా వైసీపీ వారే కాబట్టి నేను చెప్పగలుగుతున్నా, ధైర్యంగా చెప్పగలుగుతున్నా. ఎందుకంటే ఆ మధ్య తిరుమలలో ఒక ఇష్యూ అంటూ జరిగింది. అంటే మానవ ప్రమాదం అనుకోండి. ఆ మధ్య తిరుమలలో ఒక మానవ ప్రమాదం జరిగినప్పుడు ఆరు మంది ఏడు మంది చనిపోవడం జరిగింది. హుటాహుటిన యలహంక ప్యాలెస్ నుంచి జగన్మోహన్ రెడ్డి వచ్చి అక్కడ ఏ రకాన రాజకీయం చేశాడో మనం చూడొచ్చు. సరే, ఏదైనా ఒక విపత్తు జరిగినప్పుడు లేదా దీంట్లో ఏమన్నా ప్రభుత్వం ప్రమేయం ఉందనో లేదంటే ప్రభుత్వం సరిగా స్పందించలేదనో ఇలా చెప్పడం విపక్ష పార్టీలకు సహజమే, చెప్పాలి కూడా, మనం డెమోక్రసీలో ఉన్నాం కాబట్టి. కానీ ఆ రోజున మనం చూసాం, ఒక పేషెంటు హాస్పిటల్లో ఉంటే దాదాపు యాభై అరవై మంది హాస్పిటల్కి దూరడం, ఆ సెలైన్ బాటిల్ పక్కన దోసి ఫోటోలు పోజ్ ఇవ్వడము, జగనన్న పక్కన నేనే ఉండాలని చెప్పి రోజా సంబరపడుతూ ఉండడము, ఇవన్నీ రకాలు చూసాం. అదే కోవలోకి వచ్చినటువంటి ఈ విషయంలో అదే కోవలోకి ఈ విషయం కూడా చెందుతుందని నేనైతే చెప్పచ్చు. ఒక పక్క ఆయన నిర్జీవంగా ఆయన ప్రాణాలు కోల్పోయి ఇటువంటి తరుణంలో ఆయన శవం పైన కూడా రాజకీయం చేస్తున్నారంటే కేవలం వైసీపీకే చెందుతుంది. దీనిపైన ఒక వెబ్సైట్ ఒక ఆర్టికల్ అంటూ రాసింది, అదేందో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ప్రవీణ్ పగడాల అనే హైదరాబాద్కి చెందిన పాస్టర్ బుల్లెట్ పై రాజమండ్రికి వచ్చారు. ఓ బ్యాగు బైక్ కట్టుకుని డ్రైవింగ్ పైన ఫ్యాషన్తో ఆయన స్నేహితుడిని కలుస్తానని బయలుదేరినాడు. రాజమండ్రిలో ఓ చోట రోడ్డు ప్రమాదానికి గురయ్యారు. అది అర్ధరాత్రి జరగడంతో ఎవరు కనిపెట్టలేకపోయారు. ఉదయం అక్కడ ప్రమాదం జరిగిందని తెలిసి ఆసుపత్రికి తరలించారు. అప్పటికే ఆయన చనిపోయి ఉన్నారు. చనిపోయింది ఎవరా అని వివరాల్లో చనిపోయింది ఎవరా అని వివరాలు పోలీసులు తెలుసుకున్నారు. ఆ వ్యక్తి పేరు ప్రవీణ్ పగడాల. ఆయన సికింద్రాబాదు తిరుమలగిరికి చెందిన పాస్టర్ అని తేలింది. ఇందాక మనం అనుకు మనం చెప్పినట్లు ఆయన పాస్టరు ప్రవీణ్ పగడాల తన పని తాను చేసుకుపోయే పాస్టర్. ఆయన ప్రసంగికుడు. ఎప్పుడు రాజకీయ వివాదాల్లోకి కానీ చర్చిల వివాదాల్లోకి కానీ రాలేదు. ఎప్పుడు ఆయన పేరు వివాదాస్పదం కానే కాలేదు. కానీ ఆయన రోడ్డు ప్రమాదానికి గురి కావడంతో ఏదో కుట్ర ఉందని అందరూ తెరపైకి వచ్చేసారు. ముఖ్యంగా రాజకీయ నేతలు హర్షకుమార్ దగ్గర నుంచి కేఏ పాల్ వరకు అందరూ ఇది హత్యేనని పోలీసులు చెప్పాలని పట్టుబడుతున్నారు. ఎవరో చంపేశారని అంటున్నారు. కానీ ఆయనతో ఎవరికి శత్రుత్వం ఉందో మాత్రం చెప్పడం లేదు. సో కాంగ్రెస్ మాజీ ఎంపీ అయినటువంటి హర్ష కుమారు, అదేవిధంగా కేఏ పాల్ ఆ అంటే ఆడ ముప్పై మందికి ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చేసానని చెప్పడం, లేదా ముప్పై మందికి ఎమ్మెల్యే ఎంపీ టికెట్లు ఇచ్చానని చెప్పడము, వాళ్ళ పేర్లు ఏంద్రా స్వామి అంటే వాళ్ళ పేర్లు కూడా కేఏ పాల్కి తెలీదు. అంటే రోడ్ల దగ్గర పాంప్లెట్లు పంచుతూ ఉంటారు చూడండి, అంటే బిజినెస్ పరంగా ఆ విధంగా, అంటే ఎంపీ టికెట్లు ఆ మాదిరి పనిచేసి మీరు ముప్పై లక్షలు నాకు పే చేయండి అని చెప్పే రకం కేఏ పాల్. అతను కూడా తెరపైకి వచ్చేసాడు. సహజమే, ఒక పాస్టర్ చనిపోయినప్పుడు కేఏ పాల్ రావడం. కానీ రాజకీయం చేయడం అనేది కూలంకషంగా ఆలోచన చేసి దాన్ని పూర్వాపరాలు పరిశీలించి మాట్లాడితే బాగానే ఉండేది కేఏ పాల్ గారికి కూడా. ప్రవీణ్ పగడాల వచ్చే దారులతో పాటు రాజమండ్రిలో ఆయన ప్రయాణించిన అన్ని మార్గాల్లోనూ సీసీ కెమెరాల దృశ్యాలను విశ్లేషించారు. ఎక్కడ అనుమానాస్పద పరిస్థితులు కనిపించలేదు. అసలు ప్రవీణ్ పగడాల రాజమండ్రికి వస్తారన్న సమాచారం కూడా ఎవరికి తెలిసే అవకాశం లేదు. దురదృష్టవశాత్తు ఆయన రోడ్డు ప్రమాదానికి గురి కావడంతో ఈ రాజకీయ నేతలకు ఆయన ప్రమాదంతో రాజకీయం చేసుకోవడానికి అవకాశం ఏర్పడింది. సిగ్గన ఉండాలి ఒక ప్రమాదాన్ని రాజకీయం చేయడానికి. ఒకవేళ దాంట్లో కన్నా నిజ నిజాలు ఆయన కావాలని ఎవరైనా చంపేసింటే ఎవరైనా కూడా ఓపెన్గా మాట్లాడచ్చు, దాంట్లో తప్పు లేదు. కానీ ముసుగులో గుద్దులాట మాత్రం పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగినట్టు ఎవరిపైన అంటే ఎవరిపైన, అంటే టీడీపీ వాళ్ళపైన జనసేన నేతలపైన వేసి రుద్దేయడము, కావాలని చంపేశారని చెప్పడం, దాన్ని ఎన్డీఏ కూటమికి అంటే ముఖ్యంగా బీజేపీకి ఆపాదించడం, ఈ రకాన వీళ్ళు చేస్తున్నటువంటి రాజకీయం. ఒకవేళ అదే నిజమైతే మనం ఎన్ని సీసీ కెమెరాల ఫుటేజ్ బయటికి తీసినారు ఇప్పుడున్నటువంటి పోలీసులు? ప్రతి దాంట్లోనూ ఎక్కడ అనుమానాస్పదంగా ఏది లేదు. మీరు కావాలంటే యూట్యూబ్ చేసి చూడండి, ఆయన ప్రయాణిస్తున్నటువంటి బైక్కి ముఖ్యంగా హెడ్ లైట్ కూడా లేదు, కేవలం సిగ్నల్ లైట్ వేసుకొని ఆయన వెళ్తా ఉన్నాడు, అది స్లోగా వెళ్తా ఉన్నాడు. అది నిజంగా ఆ ప్రమాదం జరగడం అయితే తప్పు. ఏదైనా సరే ఆయన చావు వెనకాల అదృశ్య శక్తులు ఉంటే అవన్నీ బయటకు వస్తాయి కూడా. కానీ ఇప్పుడు వరకు చూసినంతలో ఎక్కడా కూడా అనుమానాస్పదంగా ఏది లేదు. కుల మతాల పట్ల ద్వేషం పెంచి చలి కాచుకునేందుకు రెడీగా ఉండే ఈ నేతల హడావిడి కారణంగా పోలీసులు ఐదు ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి విచారణ చేస్తున్నారు. అయినా రోడ్డు ప్రమాదం అనే సంకేతాలు కనిపిస్తున్నాయి, కానీ హత్య అని కాదని అంటున్నారు. సో వీళ్ళు కావాలనుకుంటుంది ఏంది, పోలీసు వారు వచ్చి ఇది ప్రమాదం అని చెప్పాలా, అప్పుడు దాకా ప్రెజర్ చేయాలా. ఒకవేళ అనుమానాస్పదంగా ఉన్నది కాబట్టి పోలీసు వారు ఐదు మంది ఐదు బృందాలుగా విడిపోయి వాళ్ళ దర్యాప్తులు చేస్తూ ఉన్నారు. ప్రమాదం అయితే ఖచ్చితంగా ఆ దోషులకు శిక్ష అంటూ పడుతుంది. ఈ లోపు దానికి రాజకీయంగా పులవడమే తప్పు అని నేను చెప్తున్నా. కానీ కేఏ పాల్ లాంటి వాళ్ళు అసలు సంబంధం లేకపోయినా పవన్ కళ్యాణ్ రెచ్చగొట్టడం వల్లే ఇలాంటివి జరుగుతున్నాయన్న ఆరోపణలు చేస్తూ వీడియోలు రిలీజ్ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారి గురించి కేఏ పాల్ మాట్లాడుతున్నారు. ఎస్సీలోని రిలే కులస్తుల్ని సగర్వంగా చెప్పండి, ఇది నా కుటుంబం, పవన్ కళ్యాణ్ గారు కులమే నా కులం అని చెప్పి చెప్పన్నాడు పవన్ కళ్యాణ్ గారు.
ఆయన సెక్యులర్, ఒక మాటలో చెప్పాలంటే సెక్యులర్, దేవుడి పైన భక్తి ఎక్కువ కావచ్చు కాక ప్రతి ఒక్కరిని అంటే ఏదున్నా ఓపెన్గా మాట్లాడే స్వభావం పవన్ కళ్యాణ్ గారిది. ఇప్పుడు నేను సనాతన ధర్మం నేను ఆచరిస్తున్నానని చెప్పినా కూడా ఈయన ధర్మం పైన ఆయనకి అమితమైన ప్రేమ ఉండొచ్చు కాక, కానీ పరాయి మతాలంటే ఆయనకు గౌరవం ఉందని అనేక సభలలో చెప్తున్నాడు, ప్రతిసారి చెప్తున్నాడు కూడా. కానీ ప్రతిదాన్ని రాజకీయం చేయడం కేవపాలింది. ముఖ్యంగా వైసీపీ పార్టీ గురించి చూపిస్తా చూడండి ఒక మాటలో. మీరు ఒక్కసారి నేను ఏదో ఫ్యాబ్రికేటెడ్ స్క్రీన్ షాట్ చూపించారనుకుంటే ఖచ్చితంగా పప్పులో కాలు వేసినట్లే. మీరు కావాలంటే ఇదో ఏదైతే ఇక్కడ ఇచ్చినారో Y C P official social media Y S R Congress party అని ఉంది, కావాలంటే చూడండి. నేను ఇందాక స్క్రీన్ షాట్ తీసి నేను చూపిస్తున్నాను. ఒక గంట ముందు ఈ స్క్రీన్ షాట్ ఉన్నది. పాస్టర్ ప్రవీణ్ అనుమానాస్పద మృతిపై అట్టుడుకుతున్న తూర్పుగోదావరి వారం క్రితం తనకు ప్రాణహాని ఉన్నట్లు సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టిన ప్రవీణ్ అనుమానాస్పద మృతిపై కూటమి నేతలు కనీసం స్పందించకపోవడం క్రైస్తవులు ఆగ్రహించుకుంటున్నారని చెప్పి ఈ పోస్టర్ అంటూ రిలీజ్ చేయడం జరిగింది. ఈ వైసీపీ అఫీషియల్ సోషల్ మీడియా కూటమి ప్రభుత్వం స్పందించలేదంట. కావాలంటే nara lokesh గారు అఫీషియల్ ట్విట్టర్ పేజ్ చూడండి, అది గంట ముందు తీసిన స్క్రీన్ షాటు, మూడు గంటల ముందు ఈ స్క్రీన్ షాటు ఏ విధంగా స్పందించారో nara lokesh గారు చూడండి. పాస్టర్ పగడాల ప్రవీణ్ గారి హఠాత్ మరణం దిగ్భ్రాంతికి గురి చేసింది. వారి ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిస్తున్నాను. కుటుంబ సభ్యులు నా ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నాను. పోలీసుల ప్రాథమిక దర్యాప్తులో రోడ్డు ప్రమాదంగా గుర్తించారు. వివిధ సంఘాల పాస్టర్ గారి మృతిపై అనుమానాలు వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో పూర్తి స్థాయి దర్యాప్తు చేస్తున్నాము అని nara lokesh గారు స్పష్టంగా చెప్తున్నారు. ఇది ప్రతి ఒక్కరికి లైఫ్ థ్రెటన్స్ రకరకాలు ఉంటాయి. ప్రతి ఒక్కరికి ఇద్దరిద్దరు కానిస్టేబుల్ని లేదా ఒకరు కానిస్టేబుల్ పెట్టడం అనేది గవర్నమెంట్కి అవ్వని పని. మనం చూస్తే ఆల్రెడీ మనం ఆర్టికల్ కూడా చూసాం, పాస్టర్ ప్రవీణ్ ఆయనకి బైక్ పైన వెళ్ళడం అనేది చాలా ఆనందంగా ఉంటుంది. అందుకోసమే ఆయన సింగిల్ రైడ్తో వాళ్ళ ఫ్రెండ్ దగ్గరికి పోయి రాజమండ్రికి వెళ్ళాలనుకున్నాడు. అనుకోకుండా ఫ్రంట్ లైట్ ముందు నుంచి ఏ సీసీ కెమెరాలో చూసినా మనకు అర్థమవుతున్నది, బైక్ ఉన్నటువంటి హెడ్ లైటే పనిచేయాలి. హెడ్ లైట్ పని చేయకుండా ఉన్నా కూడా ఆయన ఎక్కడైతే ఉన్నాడో అక్కడనే విశ్రాంతిగా తీసుకోవడమో లేదంటే ఫోన్ చేసి ఏదైనా బైకో లేకుంటే కారో పిలిపించుకుంటే బాగానే ఉండేది. ఆయన అంతటిగా ఆయన ఏముందిలే వెళ్తా ఉందాం వెళ్తా ఉందాం దరిచేస్తాం కదా అని చెప్పి చిన్నగా వెళ్తూ అనుకోకుండా మనం ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ చూసినా కూడా అర్థమవుతుంది ఆయన చనిపోయే టైంకి ముందుగానే అంటే నిద్రావస్థలో ఉన్నాడు, ఒక పక్క నిద్ర వస్తుంది, ముఖ్యంగా హెడ్ లైట్ కూడా లేదు బైక్కి. ఒక్కవేళ వీళ్ళు ఏమైనా అబద్ధం చెప్పినారనుకుంటే ఆ సీసీ కెమెరాల్లో కూడా చూస్తే అర్థమవుతుంది ఆ బైక్ హెడ్ లైట్స్ లేవు, దరిదాపులో ఏ వెహికల్ కానీ ఎవరు కానీ అనువాదాస్పదంగా ఆయన్ని వెంబడిస్తా లేరు. అనుకోకుండా ప్రమాదం జరిగిపోయింది. ఆ ప్రమాదాన్ని వీళ్ళు రాజకీయం చేయడం అనేది చాలా తప్పు. ఇప్పటికైనా వైసీపీ వారు గతంలో ఏ విధంగా అయితే తిరుమల శ్రీవారితో ఆడుకున్నారో అదేవిధంగా ఇప్పుడు జీసస్ క్రీస్తుతో ఆడుకున్నారు. దయచేసి దృక్పథం మారుకుంటే భవిష్యత్తులో చాలా పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. దేవుడు క్షమించడు. ధన్యవాదాలండి.